హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏం కుక్ చేస్తున్నానో తెలుసా? అదేనండి కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో వచ్చేయండి మన Mister and Missus Susila Govind ఛానల్లో చూసేద్దామా? కావలసిన మిశ్రమాలు అన్నీ మెన్షన్ చేశాను, నోట్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి గిన్నె తీసుకొని రెండు నిమిషాలు హీట్ అయిన తర్వాత నాలుగు స్పూన్లు నెయ్యి, నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని తర్వాత హీట్ చేసుకోండి. మీకు వీడియోలో ముందుగా చూపించిన మసాలా సామాన్లు, ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఖచ్చితంగా కొబ్బరన్నంకి కరివేపాకు తగిలించడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, రెట్టింపు అవుతుంది. కొబ్బరన్నంకి మసాలా కారం ఇయ్యం కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక పది పదిహేను వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత చాలా ఘాట్ స్మెల్ వస్తుంది కాబట్టి నేనైతే చిమ్నీ ఆన్ చేసుకున్నాను. మీరైతే ఇప్పుడు ఉన్నవాళ్ళు చిమ్నీ ఆన్ చేసుకోండి, విండో ఉన్నవాళ్ళు విండో ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు రెండు పెద్ద సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అన్నంకి అసలైన ఘట్టమండి ఇది. నాలుగు పెద్ద కొబ్బరికాయలను గ్రైండ్ చేసి మనం పాలు అయితే ఇలా తీసుకొని గోరువెచ్చని నీటిలో ఈ కొబ్బరిని వేసి పెద్ద స్ట్రైనర్ సహాయంతో వడపోసుకోవాలి. కేజీ రైస్కి త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూస్తున్నారా, మీకు చిన్న టిప్ అండి. ముందుగా మనం సాల్ట్ వేసుకుని వేగిన తర్వాత కొబ్బరి పాలు వేయాలి. కొబ్బరి పాలు వేసిన తర్వాత సాల్ట్ వేస్తే పాలన్నీ విరిగిపోతాయండి. అటు ఇటు ఇటు అటు దోరగా వేయించండి. మరి అసలు ఆ కొబ్బరన్నంతో కాంబినేషన్ ఏమిటో తెలుసా? నాటుకోడి చికెన్ అండి. గారెలు కూడా అయితే ఇంకా బాగుంటాయి. కాప కాకపోతే నేను ఇప్పుడు చికెన్ వండుతున్నాను. మీకు ఇప్పుడైతే నేను ఇంగ్రీడియంట్స్ ఏం చెప్పట్లేదు. మీకు నాటుకోడి కూర కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, నేను ఇట్టే చేసేస్తాను. గారెలు కూడా చాలా బాగుంటాయండి. ఇంతకుముందు వీడియోలు చేశాను కదా, వెళ్ళి చూసేయండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు కల్లుప్పు వేస్తున్నాను. మీకు సాల్ట్ కావాలంటే మీరు సాల్ట్ వేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోండి. ఇందాక మనం స్ట్రెయిన్ చేసుకుని పెట్టుకున్న కొబ్బరి పాలు వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు అయితే అంచనా సరిపోతుందండి. నేను ఇక్కడైతే కేజీ rice తీసుకున్నాను. కొబ్బరి పాలు ఎయిట్ గ్లాసులు వేసుకున్నానండి. కొబ్బరి అన్నం పొంగొచ్చినంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఒక పక్క చికెన్ చేస్తున్నాను సింపుల్ ఇంగ్రీడియంట్స్తో. చికెన్ టేస్ట్కు సరిపడా కారం వేసుకోవాలి. మీకైతే చిన్న చిట్కా చెప్తాను. గసగసాలు, ఇంకా లవంగాలు, యాలకులు, అల్లం వెల్లుల్లి, టమాటీ రుబ్బి మనం వేసుకుంటే చికెన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసాను. వీడియోలో అయితే చూపించలేదు. నాటుకోడి కూర రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చేసి చూపిస్తాను. జాగ్రత్తగా ప్లేట్ని తీయండి, లేకపోతే చేతికి ఆవిరి కొట్టేస్తుంది. సరా పాల సముద్రంలో ఎలా పొంగుతుందో పొంగు వస్తుంది కదా. మనం కడిగిపెట్టిన బియ్యాన్ని వేసుకుందాం. రండి రండి, పక్కనే ఉన్న చికెన్ కూడా కలుపుదాం. చూసారా ఎలా ఉడుకుతుందో? ఇప్పుడే మనం సిమ్లో పెట్టుకోవాలి. ఇది నా హోమ్ మేడ్ మసాలా అండి. కావాలంటే షార్ట్ వీడియో చేస్తాను, కామెంట్ చేయండి. మసాలా వేసిన తర్వాత గరిటెతో అలా కలపండి, ఎందుకంటే అన్నం అంతటికి పట్టాలి కదండి. మరి అసలు కొబ్బరన్నం ఎందుకు చేస్తున్నా తెలుసా మీకు? మా గ్రామదేవత శ్రీ శ్రీ కరకచెట్టు పోలమాంబ తల్లి పండుగ అండి మారువారం. ఈరోజు పండుగ అంగరంగ వైభవంగా బాగా జరిగిందండి. నా షార్ట్స్లో వెళ్ళి చూడండి. టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ చూస్తూ అలా కలుపుకోండి. నాకైతే ఒక అరగంట పట్టింది.
कष्ट माझ्या पैशाने घेणार मेकअप किट, राजा होणार मी इन्स्टाची स्टार. गुलाबी साडी आणि लाली लाल लाल.
దించుకునే ముందు గరిటతో అలా కలుపుకున్న తర్వాత చూసుకోండి, ముద్దగా కాకూడదు, అలాగని పొడి పొడిగా కాకూడదు, మీడియంలో వస్తే సరిపోతుంది. చికెన్లో ఆయిల్ తేలింది కదండి, కూర కుక్ అయిందని అర్థం. ఏ కూరలో అయినా అంతే కదండి. గారెలు కూడా వండానండి. కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది, రెడీ టు ఈట్. చెప్పాను కదండి పండుగ అని, అమ్మవారికి ముందుగుండా నైవేద్యం పెట్టుకున్నాను.
दिसते मी हिरोईन, थोडे दिवस थांब, अशी लाईन लागीन लांब मी.
ఈ వేషధారణ ఏంటో తెలుసా మీకు? ఇది అమ్మవారికి అమ్మవారిని స్మరిస్తూ పసుబట్టలు ధరించి నాట్యం చేసుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. చూసారా పాప ఎంత చక్కగా నాట్యం చేస్తుందో? అదేనండి, అంత మహత్యం అమ్మవారిలో ఉంది.
దీనిని ఒడ్డువేషం అంటారు.
మారువారం రోజు పెద్ద ఆయన దీక్ష పూని ఇలా బుట్టలో అమ్మవారిని ఊరంతా ఊరేగిస్తూ గుడికి వెళ్తారు. ఈయన పాదాలను నమస్కరించుకుంటే పెద్దలు పుణ్యమని చెప్పారు.
ఇంకా ఎలాంటి videos చేయాలో కామెంట్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.